ఈ సంఘటన మహారాష్ట్రలో జరిగింది. ఒక తల్లికి ఇద్దరు కొడుకులు, ఇద్దరిని బాగా పెంచిన తర్వాత వాళ్ళిద్దరూ కూడా తల్లిని చూసుకోకుండా వదిలేస్తారు. అయితే ఒకరోజు ఆ తల్లి బయట భిక్షాటనం చేస్తూ ఉండగా తన కొడుక్కి ఏదో వ్యాధి సోకింది, దానివల్ల చనిపోతాడు డబ్బులు లేక అని చెప్పి తెలియడంతో వెంటనే ఆ తల్లి వెంటనే బ్యాంకుకు వెళ్తుంది ఏడ్చుకుంటూ. అక్కడ ఉన్న మేనేజర్ ఎందుకు ఏడుస్తున్నావమ్మా అంటే జరిగిందంతా కూడా చెప్తుంది. నా కొడుకుని నేను చాలా ప్రేమగా పెంచాను, కాకపోతే నా కొడుకులిద్దరూ నన్ను వదిలేశారు. భిక్షాటనం చేసుకుంటూ నేను చాలా డబ్బునైతే వెనకేసుకున్నాను. ఒక పూట తిని ఒక పూట తినక నేను డబ్బుని సేవ్ చేశాను. అయితే నా కొడుకు ఇప్పుడు బాగోలేదు కాబట్టి నేను ఈ డబ్బులు తీసుకువెళ్ళి నా కొడుకుని బతికించుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసరికి అక్కడ ఉన్న స్టాఫ్ అలాగే బ్యాంక్ మేనేజర్ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. నిన్ను వదిలేసిన వాళ్ళని కూడా నువ్వు మంచిగా చూసుకోవాలి అనుకుంటున్నావు, అలాగే బ్రతికించుకోవాలి అనుకుంటున్నావు, కాబట్టి చాలా గొప్పదానివే తల్లి అని చెప్పేసి వాళ్ళు వెంటనే క్యాష్ని అయితే కనుక ఆ తల్లికి ఇచ్చేస్తారు. వెంటనే ఆ తల్లి తీసుకువెళ్ళి ఆ కొడుక్కి ఇచ్చి ఆ కొడుకుని రక్షిస్తుందన్నమాట ఆపరేషన్ చేసి. ఎక్కడున్నా సరే తల్లి తల్లే అని చెప్పేసి ఈ మహిళ నిరూపించుకుంది. కాబట్టి తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకి వీడియోని షేర్ చేయండి, అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఓకే అండి, thank you.